ఉన్నత న్యాయస్థానాల ఆదేశాల మేరకు మండల న్యాయ సేవా అధికార సంస్థ వారి ఆధ్వర్యంలో మరియు రోటరీ క్లబ్ ఆఫ్ సింగరకొండ వారి సౌజన్యంతో అద్దంకి శ్రీరామ్ నగర్ కాలనీలో నివసిస్తున్న గిరిజన మహిళలకి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. Urban health centre doctor Gottipati Jayasimha మాట్లాడుతూ మరియు వారి సిబ్బంది గర్భిణీ స్త్రీలు, బాలింతలకు ఆరోగ్య పరీక్ష నిర్వహించడం జరిగిందని, మందులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన principal junior civil judge Shrimati J Sita మాట్లాడుతూ ప్రభుత్వం వారు అందజేస్తున్న విద్య, వైద్య సహాయాన్ని గిరిజన గిరిజన మహిళలు, ప్రజలు ఉపయోగించుకొని సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో గిరిజనులు అభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. కార్యక్రమానికి సహకరించిన దాత పోస్టల్ ఏజెంట్ చిన్ని కామేశ్వరరావు, రోటరీ సభ్యులు పాల్గొన్నారు.
ఇప్పుడు దాకా మీ అందరికీ అందరూ అన్నీ చెప్పారు. చెప్పిన దాన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే మరి మీరే అర్థం చేసుకోవాలి దాన్ని. చదువు ముందు ముఖ్యంగా మీకున్నవి ఏంటి? చదువు, చదువు ప్లస్ ఆరోగ్యం. ఆడవాళ్ళందరూ ఏంటంటే ఇక్కడ ఉన్న చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు, ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉన్నారు. కానీ ఈ ప్రెగ్నెన్సీ టైంలో కూడా వీళ్ళు సరైన ఆహారం అది తీసుకోరు, పోషకాహారం. ఏంటంటే ఎలా ఆలోచిస్తారంటే ఆడవాళ్ళందరూ కూడా ఏదో మొగుడికి పిల్లలకి కాస్త మంచిగా వండి పెట్టేద్దాం, ఉన్న కూరంతా వాళ్ళకి వేసేసి మనం ఏదో పచ్చడేసుకుని తినేద్దాంలే ఈ పూటకు అన్నట్టు ఉంటారు. కానీ మనం ఆరోగ్యంగా ఉంటేనే మన పిల్లల్ని చూసుకోగలం, మన ఫ్యామిలీని చూసుకోగలం. అందుకని మీకు పోషకాహారం అనేది చాలా అత్యవసరమైనది. దానికి అందరూ కూడా సహకారం అందిస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళనే కాదు, రోటరీ మెంబర్స్ వాళ్ళందరూ కూడా మీకు అందరికీ ఏదో కొంత సహాయం చేస్తూనే ఉన్నారు కదా, చాలా వరకు సహాయం చేస్తున్నారు. అవన్నీ కూడా మీరు వినియోగించుకోవాలి. అలాగే ఇప్పుడు ఎంఈఓ గారు చెప్పినట్టు ఆయన ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు మీకు మీ మీ సార్ని కూడా మార్చారట స్కూల్లో, మీరు ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు సరిగ్గా చెప్పట్లేదు. ఇప్పుడు వాళ్ళ కన్నవాళ్ళు ఎవరు ఏ తల్లిదండ్రులు ఉన్నా సరే ఇంకా ఆడపిల్లలకి రక్షణ లేదా అంటే మనం దాని క్వశ్చన్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. కాబట్టి వాళ్ళంతటి వాళ్ళకి ఒక అవగాహన వచ్చే వరకు తల్లిదండ్రులుగా మనం ఉండాల్సిందే, పక్కన చూసుకోవాల్సిందే. ఇప్పుడు జరుగుతున్న సొసైటీలో చూస్తున్నారు కదా మీరు, అవన్నీ కూడా ఎక్కువగా ఈ కొంచెం దూరం దూరంగా ఉండే ప్రదేశాల్లో ఇలా ట్రైబల్ ఏరియాస్లోనే ఎక్కువ జరుగుతున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోండి వాటి మీద కూడా. ఇప్పుడు డాక్టర్ గారు ఏమన్నారంటే మీకు చాలా రకాల టెస్టులు చేస్తారు అన్నారు. ఆ బ్రెస్ట్ క్యాన్సర్ అవి కూడా ఎలా రాకుండా ఉంటాయి, ఎలా చేస్తే రాకుండా ఉంటాయి, పిల్లలు పిల్లలకి పాలు ఇవ్వటం అనేది ఎంత ముఖ్యం, అది ఇవ్వటం వల్ల మన ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఆడవాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుంది అనేది చక్కగా మీకు అందరికీ చెప్తారు కదా. అలా అన్ని రకాల టెస్టులు బయట చేయించుకుంటే మనకి ఎంత అవుతాయి, ఎలా ఉంటుంది అనేది చూసుకోవాలి కదా. ఆడవాళ్ళు ముఖ్యంగా చేయించుకుంటే టెస్టులు చేయించుకుంటేనే ఏదన్నా ఉంటే చిన్న చిన్న కొంచెంలోనే తగ్గించేసుకునే ఛాన్సెస్ ఉంటాయి, వాళ్ళు మందులు ఇస్తారు కాబట్టి. ఇక్కడ మీ అందరికీ ఇంత శ్రద్ధగా మెడికల్ క్యాంపులు పెడుతూ చేస్తున్నారు అంటే వాళ్ళకి వాళ్ళు వాళ్ళు అన్నీ ఇది చేసే వస్తున్నారు కదా, వాళ్ళు కూడా మీతో పాటు ఉండి ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ గా ఉంటున్నారు. మరి మీరు వాటిని వాడుకోవాలి. జ్వరం వచ్చి
కారంచేడు గ్రామంలోని గంగాభవాని అమ్మవారి దేవస్థానంలో ఆదివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని శాకంబరి దేవిగా అలంకరించి భక్తులు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు నిర్వహించారు. Bapatla జిల్లా ఇంకొల్లులోని జిల్లా పరిషత్ హైస్కూల్లో ఆదివారం నిర్వహించిన కంటి వైద్య శిబిరంలో పలువురు రోగులకి ఉచిత కంటి పరీక్ష నిర్వహించడం జరిగింది. Eluru Nageswara charitable trust Nova agri group ఆధ్వర్యంలో శంకర్ కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. కంటి పరీక్షల అనంతరం అవసరమైన వారికి శస్త్రచికిత్సలు నిర్వహిస్తామని వైద్యులు తెలిపారు.
లిమిటెడ్ మరియు రోలూరి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో శంకర్ కంటి ఆసుపత్రి
అందరిలో చెప్తున్నావు వీడియో ఉందా? వీడియో
పైన ఓపీ ఆఫీస్ ఆరు వందలు పిలిచాము, మిగతా వారిని పిలుస్తాము. లోపల కూర్చోవాలి. ఎవరికైనా ఆకలి అయితే ఫోన్ చేసి రావచ్చు. పక్కనే భోజనం ఏర్పాటు చేశారమ్మా. ఎవరికి వెళ్ళి ఫోన్ చేసి రావచ్చు మీకు టైం ఉన్నప్పుడు.
నువ్వు కూడా అంతే, స్వప్నాలే లేవు, మస్కే ఉంది, దేవుడు తెచ్చుకుంటే చాలు.
అవి అక్కడ చూసుకున్నాక పని లేదుగా.
ఏ అక్కర్లేదమ్మా.
అవసరం లేదమ్మా, మా ఇంటికి వెళ్ళు.
Bapatla జిల్లా అద్దంకి మండలం సింగరకొండ క్షేత్రంలో కొలువై ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి ఆదివారం అమావాస్య సందర్భంగా అరటి పండ్లు పూజ అత్యంత వైభవోపేతంగా ప్రాతకాల సుప్రభాత గోపూజ బిందె తీర్థం అనంతరం స్వామివారికి అభిషేక కార్యక్రమం అలంకరణ తదుపరి వేద పండితులు అర్చకులు ఉభయదాతల పేరున వేద స్వస్తి మంగళ వాయిద్యాలతో ఆలయ ప్రదక్షిణ వినాయక స్వామి వారికి సుబ్రహ్మణ్య స్వామి వారికి జీవధ్వజ ఉష్ట వాహనానికి నారికేల ఫల సమర్పణ తదుపరి గణపతి పూజ ఋత్వీకరణ అనంతరం పదకొండు ఆవృత్తములతో దేవస్థాన వేద పండితులు అర్చకులు పూజా కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. పూజానంతరం దేవస్థానం వేద పండితుల అర్చకులు భక్తులని ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.